Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ జూలై నెల ఐదవ తేదీ శనివారం దినంలో ఇరవై ఐదవ వత్సరంలో మనం చేరి ఉన్నాం. అనగా ఈ వత్సరము నూతన సంవత్సరం వచ్చి కొన మొన్ననే కదా అనిపిస్తుంది. దాదాపు ఆరు నెలలు సంపూర్ణంగా గడిచిపోయాయి. ఏడో నెలలో కూడా ప్రవేశించబడ్డాం. ఈ దినానికి ఐదు దినాలు, ఐదవ దినంలో కూడా మనము ప్రవేశించాం. అనగా దినములు, కాలములు, సమయములు, వత్సరములు, నెలలు గడిచిపోతున్నాయి ప్రియులారా. బహు త్వరితముగా గడిచిపోతున్నాయి. అవి ఆగవు కదా, అవి ఆగవు కదా. నీ నా జీవితాల్లో కూడా వయసు పైబడిపోతుంది. ప్రభువు వస్తే ఆయనతో ఎత్తబడ్డమా, లేక ఆయన కై మనము వేచి ఉండి ఆయన దగ్గరికి చేరడమా? ఈ రెండు సంభవాల కోసం ప్రాణం ఎదురు చూస్తుంది. అంతే కదా మన పరిస్థితులన్నీ కూడా ఈ మట్టి శరీరం ప్రియులరా. నిన్నటి దినము ఉన్నవారు ఈ దినము లేరు. దినమే కాదండి, నిన్న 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 దినము గత గంటలో ఉన్నవారు ఈ గంటలో లేరు. చాలా భయంకరంగా దినాలు గడిచిపోతూ ఉన్నాయి, పరిస్థితులు మారిపోతూ ఉన్నాయి. మనము జాగ్రత్తగా మనకు కలిగిన ఈ రక్షణను భయంతో వణుకుతో కాపాడుకుంటూ జాగ్రత్తగా బ్రతకాలి, జాగ్రత్తగా బతకాలి. నీ వాక్యమును నా హృదయమందు దాచుకునుట చేత పాపము నేను చేయకపోదును అంటాడు కీర్తనాకారుడు. నీ వాక్యము అనగా వాక్యమై ఉన్న దేవుడు. ఆది యందు వాక్యముండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే దేవుడు. ఆ దేవుడు నీ హృదయంలో ఉంటే ఆ వాక్యముని బట్టి అంట జాగ్రత్తగా చూసుకోవాలి నీ ప్రవర్తన, నీ నడక, నీ పడక, నువ్వు కూర్చుండుట, లేచుట, నిలుచుట ఎవరితో ఉండాలి అనేది కీర్తనాకారుడు మొదటి కీర్తనాకారుడు చెప్పాడు మొదటి కీర్తనలో మొదటి అధ్యాయం. కావున ప్రియులారా, బహుజాగ్రత్తగా మనకు కలిగిన ఈ రక్షణ భయంతో వణుకుతూ కాపాడుకుంటూ మనము జీవించాలి. రండి, పరమగీత ప్రసంగ వాహిని అనే ఒక గంభీరమైన ఆత్మీయ సత్యాల గురించి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు అనుదిన ఆహారంలో. ఈ దినము ఈ అనుదిన ఆహారంలో నా సహోదరులు నా మీద కోపించి ద్రాక్ష తోటకు కావలి కత్తెగా ఉంచిరి, అయినను నేను నా సొంత తోటను కాయకపోతిని అని పరమగీతముల గ్రంథము ఒకటో అధ్యాయము ఐదవ వచనంలో ఆరు ఐదు ఆరు వచనాల్లో యెరూషలేము కుమార్తెలతో చెబుతోంది షూలమితి. కావున ఇక్కడ తోటలు అని బైబిల్ గ్రంథంలో కొన్ని ముఖ్యమైన తోటల గురించి, ఆ తోటలు మనకిచ్చే ఆత్మీయ అనుభవాల గురించి మనము ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. చివరిగా ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో నీరు పాలు పారు తోట అనుభవాలు ఏ విధంగా ఉంటాయో మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ప్రియులారా, వారు వచ్చి సీయోను కొండ మీద ఉత్సాహధ్వని చేతురు, యెహోవా చేయు ఉపకారములను బట్టి, గోధుమలను బట్టి, తైలములను బట్టి, గొర్రెలకును ద్రాక్ష ద్రాక్షారసమును బట్టి, గొర్రెలకును పశువులకును పుట్టు పిల్లల పిల్లలను బట్టి సమూహములుగా వచ్చెదరు. వారికి ఎన్నటి ఎన్నటికీ కృషింపక నీళ్లు పారు తోట వలె ఉందురు. హల్లెలూయా. నీళ్లు పారే తోట అనుభవాలు ఇవి. యెహోవా చేసే ఉపకారం. వాళ్ళు ఎప్పుడు ఉత్సాహంగా ఉంటారు, వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటారు. గోధుమలు, మంచి గోధుమలతో వారిని తృప్తిపరిచారు. తైలము, పరిశుద్ధాత్మ, ద్రాక్షారసము, రక్షణ, యేసుక్రీస్తు రక్తం.
గొర్రెలు పశువుల పిల్లలు సమూహములుగా రావడం. ఇక ఇక ఎన్నటెన్నటికీ కృషింపరు, ఎప్పుడు కూడా వాళ్ళు నశింపరు. ఎందుకనగా వాళ్ళు నీరు పారే తోటలాగా ఉంటారు. నీళ్లు పారే తోటలాగా. వాళ్ళలో ఎప్పుడు ఆనందం ఉంటుంది, వాళ్ళలో ఎప్పుడు సంతోషం ఉంటుంది. సమూహాలుగా వస్తారు కదండి. అభివృద్ధి చూడండి ఏ విధంగా ఉంటుందో, డెవలప్మెంట్. వారు ఎప్పుడు కృషింపరు. కారణం, నీళ్లు పారే తోటలో వాళ్ళు ఉన్నారు. నీళ్లు పారే తోట అనుభవం ఏంటంటే దేవుడు చేసే ఉపకారములు, ఆ మంచి గోధుమలు, ఆ ద్రాక్షారసము, ఆ తైలము, ఆ గొర్రెలు మేకలు, వాటి పిల్లలు, సమూహాలు, ఆ సంతోషం, ఆ సీయోను కొండెక్కడం, ఈ అనుభవాలన్నీ నీరు పారే తోటలో ఉన్నాయి. నీళ్లు పారే తోట అనగా దేవుని యొక్క సంఘం. దేవుని సంఘము, తోట అనగానే దేవుని సంఘం, నీరు అనగా దేవుని వాక్యం. నిత్యము దేవుని సంఘములో వాక్యముతో నింపబడాలి. ఎన్నటెన్నటికీ కృషింపరండి సంఘంలో ఉన్నవారు. వారు మంచి గోధుమలతో తృప్తిపరచబడతారు. మంచి ఆహారం, మంచి ఆత్మీయ ఆహారం, రక్షణ అనుభవం, పరిశుద్ధాత్మ నడిపింపు, ఫలింపు, అభివృద్ధి, సంతోషం, ఎక్కే అనుభవం సీయోను కొండ. ఈ అనుభవాలన్నీ సంఘాల్లో ఉండాలి ప్రియులారా. ఈ దినాల్లో పేరుకు మాత్రమే సంఘాలు, సంపాదనకు మాత్రమే సంఘాలు. దైవజనులు చాలామంది పరిస్థితులు మనము చూస్తూ ఉంటాం. సంపాదనకు మాత్రమే, ఆత్మల రక్షణార్థం కాదు. ఎవరో రక్షించిన ఆత్మలను దొంగతనంగా తీసుకొని పోయి వాడు పెంచుకుంటాడు. ఒకరి బిడ్డలను పెంచుకునేవాళ్ళు వాళ్ళు ఏమాత్రము నీకు పుట్టిన బిడ్డలు ఉంటే వాళ్ళ పెంచరాదా? ఒకరికి పుట్టిన బిడ్డలను తీసుకుపోయి పెంచుతున్నావు, ఏమాత్రం ఎలా దేవుని దగ్గర మీరు ధైర్యంగా ప్రార్థించగలరు? ఆ మొండి ధైర్యం. సాతాను కూడాట అప్పగించేస్తాడు నీ హృదయాన్ని. భయం అనేది ఉండదు. అలా అయిపోయారు ప్రియులరా. అలాంటి వారిని చూస్తే నాకు చాలా బాధ వేస్తుంది. కావున ఈ తోటలో ఇంత గొప్ప అనుభవాల గుండా పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసులను నడిపించాలి. ఎవరయ్యా వాళ్ళు? యాకోబు సంతానమండి, ఇజ్రాయేలీలండి, ప్రత్యేకించబడిన వారండి, ప్రత్యేకంగా జీవించేవారండి, ఈ లోకా నుండి వేరైన వారండి, దేవుని ఆశీర్వాదం పొందిన వారు. సంఘంలో విశ్వాసులకు ఇన్ని అనుభవాలు ఉండాలి. కావున ప్రియులారా, ఈ అనుభవాల గుండా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించాలి. అలాంటి కృపతో ఆ దేవదేవుడు మనల్ని నింపును గాక. ప్రార్థింతమా? రండి. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసము వాక్యం వింటున్న బిడ్డలందరికీ, సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైన నడిపించబడును గాక. Amen, amen. Praise the Lord. Hallelujah. Have a good day.